ఓం గం గణపతే నమః. మనం ప్రతి కార్యాన్ని మొదలుపెట్టే ముందర, ప్రతి విజయం ఆశించేటప్పుడు, ప్రతి పనిలోనూ విఘ్నాలు తొలగిపోవాలని పూజించే దైవం విఘ్న వినాశకుడు గణాధిపతి అయినటువంటి వినాయకుడు. అయితే అంతటి గణపతికి కూడా నవరాత్రులు జరపాలంటే ముందుగా ఒక ప్రత్యేక పూజ చేయాల్సి ఉంటుంది. ఆ పూజ ఎలా జరిపిస్తారో అనే విషయాలతో పాటుగా మా శివానగర్ యూత్ అసోసియేషన్లో జరిపినటువంటి ఈ పూజను చూపిస్తూ, ఈ రోజు ప్రత్యేకంగా గురుపుష్యమి కాబట్టి ఈ గురుపుష్యమి ప్రత్యేకతను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. గణపతి నవరాత్రులు జరపడానికి వినాయకుడికి ఒక మండపాన్ని ఏర్పాటు చేస్తాం కదండి. ఆ వినాయక మండపం ఎక్కడైతే మనము స్థాపిస్తామో అదే ప్లేసులో పూజ జరిపిస్తారు. ఆ పూజనే కర్ర పూజ అని అంటారు. ఈ కర్ర పూజ చేయడానికి ఒక మంచి రోజును చూసుకొని, శుభ ముహూర్తాన్ని కూడా చూసుకొని కాలనీ వాసులందరూ కలిసి ఈ మూకుమ్మడిగా ఈ కర్ర పూజను జరిపిస్తూ ఉంటారు. ఈ కర్ర పూజకు వినాయకుని మండపానికి వాస్తు ప్రకారంగా ఒక ప్లేసును చూసేసి దా ప్లేస్ అంతా శుభ్రంగా భూశుద్ధి అనేది చేసుకొని దానిపైన ఒక చిన్న గొయ్యిలాగా తవ్వుకుంటారు. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి కాబట్టి ఏదైనా డబ్బాలో ఇసుక వేసి పెట్టుకోవడమో లేదంటే సపోర్టుగా ఏదైనా చూసుకొని దానికి ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ ప్లేస్ అంతా శుభ్రం చేసుకున్న తర్వాత గొయ్యిలాగా తీసేసి అందులో భూమి పూజ చేసేసుకొని ఆ తర్వాత ఈ కర్రకి పసుపు, కుంకుమ, మామిడాకులు, పుష్పాలు అనేది ఏర్పాటు చేసేసి ఆ కర్రను అందరూ కలిసేసి నించోబెడతారనమాట. అలా పెట్టే ముందర శాస్త్రోక్తంగా కొన్ని విధి విధానాలతో మంత్రోచ్చరణతో పంతులు గారిచే పూజ జరిపిస్తారు. పూజ జరిపించి అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ స్వామిని విఘ్న వినాయకుడికి పూజ అంత నిర్విఘ్నంగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకొని అందరూ కలిసి కట్టుగా ఈ పూజను జరిపిస్తారు. ఆ తర్వాత ఆ కర్రను అనేది నించోబెట్టేసేసి మంగళహారతులు, కొబ్బరికాయలు, నైవేద్యాలు, తాంబూలాలు అన్నీ శాస్త్రోక్తంగా జరిపించేసి అందరూ కలిసి ఆ కర్రను అనేది నిలబెడతారనమాట. అంటే రాబోయే గణపతి నవరాత్రులను నిర్విఘ్నంగా కొనసాగాలని, అంతేకాకుండా ఈ నవరాత్రులను మేమందరము కూడా సంతోషంగా ఐకమత్యంతో జరిపిస్తామనేసి మూకుమ్మడిగా వీళ్ళందరూ కలిసికట్టుగా చేసేదే ఈ కర్ర పూజ అండి. ప్రతి గణపతి నవరాత్రులకు ముందరగా విధిగా ఈ కర్ర పూజను అనేది ప్రతి ఒక్కరూ కూడా నిర్వహిస్తారు. ఖైరతాబాద్లో కూడా ఇప్పుడు జరిపిస్తారు. ఆల్రెడీ ఈ సంవత్సరం అయితే టూ మంత్స్ బిఫోరే జరిపించేశారు. ఈ కర్ర పూజ అనేది ఒక వినాయకుని పూజకే కాదండి, హిందూ వివాహ వేడుకలకు కూడా ముందుగా ఈ కర్ర పూజ చేసిన తర్వాతనే ఈ కళ్యాణ వేడుకలు అనేది జరిపిస్తూ ఉంటారు. వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఇంటి దేవతలను పూజించేటప్పుడు కూడా ఈ కర్ర పూజలను చేసి ఆ పూజలను జరిపిస్తూ ఉంటారు. ఇక హైదరాబాద్ జగద్గిరిగుట్ట శివానగర్ యూత్ అసోసియేషన్లో ప్రతి సంవత్సరం ఘనంగా గణపతి నవరాత్రులను జరిపిస్తారు. అందులో భాగంగా మేము గురుపుష్యమి రోజున ఈ కర్ర పూజను నిర్వహించడం జరిగింది. అయితే గురుపుష్యమి అనేది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. గురువారం రోజున పుష్యమి నక్షత్రం కలిసి వస్తే ఆ రోజును గురుపుష్యమి అని అంటారు. ఇందులో ప్రత్యేకంగా శ్రావణ మాసం అయ్యింది. ఈ శ్రావణ మాసంలో గురువారము, అది కూడా పుష్యమి నక్షత్రం కలిసి రావడంతో గురుపుష్య యోగం అనేది అధికంగా మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ గురుపుష్యమి ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ రోజు ఏ పని అయితే మొదలు పెడతామో అది అక్షయంగా అనంటే ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ రోజు గనక మంచి పనులు మొదలు పెడితే అదే ఒక పదింతలు వెయ్యింతలుగా అలాగా చేస్తూ పోతూ ఉంటారనమాట. అలాగే చెడు పనులు కూడా అంతేనండి. చెడు ఫలితం ఒక్క ఫలితం వచ్చినట్లయితే ఆ చెడు ప్రభావం వల్ల మనకు విపరీతంగా అవే చెడు అనేది జరుగుతూనే ఉంటుంది. అందుకోసమని చేసే పనిని ఆలోచించి చేయండి. ఈ రోజు ప్రత్యేకంగా కొంతమంది రామకోటిని రాయటం చేస్తూ ఉంటారు, భగవద్గీత చదవటం మొదలు పెడుతూ ఉంటారు, గోమాతకు ప్రత్యేకంగా పూజలు జరిపిస్తూ ఉంటారు. బంగారం అయితే విశేషంగా కొనటం జరుగుతూ ఉంది. ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా, ఏదైనా విద్యా అభ్యాసాలు మొదలు పెట్టాలనుకున్నా, ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఏది చేయాలనుకున్నా కానీ ఈ రోజు చేయటం అనేది చాలా మంచి ఫలితాన్ని, పాజిటివ్ ఫలితాలను అనేది ఇస్తుందనేసి మన శాస్త్రం చెప్తూనే ఉంది మనకు. ఈ గురుపుష్యమి రోజున చేసేటువంటి పూజలు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా పసుపు వస్త్రాలను ధరించడం అంటే చాలా మంచిది. శనగలలో దీపాలు వెలిగించడం కూడా చాలా మంచిదండి. ఈ రోజు దాన ధర్మాలు కూడా విశేషమైనటువంటి అన్న సమారాధన అనేది కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక ఇదండి మా శివానగర్ యూత్ అసోసియేషన్లో జరిగినటువంటి కర్ర పూజ, అలాగే ఆ పూజ ఎలా చేస్తారనే విషయాలను, గురుపుష్య యోగా ఫలితాలను గురించి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో వీడియో కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.